Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మాలీలో ముగ్గురు ఇండియన్స్ ని కిడ్నాప్ చేయడం జరిగింది సార్. అయితే కిడ్నాప్ చేసింది అల్ ఖైదా టెర్రరిస్ట్ అని కూడా చెప్తున్నారు. అసలు ఎందుకు కిడ్నాప్ చేశారు, మరి ఎవరు కిడ్నాప్ చేశారు, ఆ ఇప్పుడు వీళ్ళని రెస్క్యూ చేయడానికి భారత ప్రభుత్వం ఏం చేయబోతుంది, అసలు ఈ మాలీ అనే ప్రాంతంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి సార్?
యా ఇప్పుడు ఒక తీవ్రమైన సంఘటన చోటు చేసుకుంది మాలీలో. అది ఇండియాలో సంచలనం క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఉద్రిక్త వాతావరణం ఉంది కాబట్టి భారతీయులు అనేక దేశాల్లో భయం భయంగా బతికే పరిస్థితి ఉంది. ఇరాన్లో మన దేశంలో ఉన్న దాదాపు ముప్పై రెండు వేల మందిని చాలా వరకు మన వాళ్ళు తీసుకొచ్చారు. కొంతమంది అక్కడ సేఫ్గానే ఉన్నారు. అట్లాగే ఇజ్రాయిల్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడ కూడా ఒక ముప్పై నలభై వేల మంది ఇండియన్స్ ఉన్నారు. సో వాళ్ళు కూడా చాలామందిని ఇండియాకి తీసుకొచ్చారు. ఇలాగా ప్రతి దేశంలో కూడా ఇవాళ ఇండియన్స్ రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాదాపు పదివేల మందికి పైన విదేశాల్లో మన వాళ్ళు జైళ్ళల్లో ఉన్నారు. చాలామందికి మరణశిక్షలు పడుతున్నాయి. సో ఈ నేపథ్యంలో కిడ్నాప్ జరిగింది. ఆ మధ్య కూడా వేరే ఒక ముగ్గురిని కిడ్నాప్ చేశారు ఇరాన్లో. తర్వాత వాళ్ళని వదిలించుకో అంటే విడిపించుకోగలిగింది ఇండియన్ ప్రభుత్వం. సో ఇప్పుడు ఇక్కడ మాలి అనే దేశంలో ముగ్గురు ఇండియన్స్ని కిడ్నాప్ చేశారని చెప్తున్నారు. ఆ డీటెయిల్స్ మనం చూద్దాము. మాలి అనేది ఏంటంటే రిపబ్లిక్ ఆఫ్ మాలి అంటారు దీన్ని. ఇది western Africa, west Africa country కంట్రీస్లో ఇది ఒకటి అనమాట. మాలి, నైజరు, సెనెగల్లు, బుర్కినా ఫాసో ఇవన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయన్నమాట. ఇక్కడ ఈ మాలి కంట్రీలో ఏంటంటే ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి ఆల్రెడీ. అంటే రెండు వేల పన్నెండు నుంచి దాదాపు ఎవ్రీ టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి ఒక మిలిటరీ తిరుగుబాటు జరగడం, సివిలియన్ గవర్నమెంట్, డెమోక్రటిక్ గవర్నమెంట్ అక్కడ లేదనమాట. రెండు వేల ఇరవై ఒకటిలో సివిల్ ఒక మిలిటరీ కూ అంటారు దాన్ని, సిఓయుపి కూ అని పిలుస్తారు, తిరుగుబాటు అనమాట, మిలిటరీ తిరుగుబాటు జరిగింది. ఆ తర్వాత ఇరవై రెండులో కూడా జరిగింది. ప్రజెంట్ కల్నల్ గోయిటా అనే అతని ఆధ్వర్యంలో ట్రాన్సిషన్ చార్టర్ అని పిలుస్తారు దీన్ని, ట్రాన్సిషన్ గవర్నమెంట్ అని చెప్పి ఎవ్రీ ఇయర్ అది కంటిన్యూ అవుతుంది. గత పదేళ్ళుగా ఈ ట్రాన్సిషన్ గవర్నమెంటే ఉందన్నమాట. ఎలక్షన్ లేవు, డెమోక్రటిక్ గవర్నమెంట్ అక్కడ ఎంచుకోలేదు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఈ మిలిటరీకి వ్యతిరేకంగా కొన్ని జిహాదిస్ట్ ముస్లిం సంస్థలు అక్కడ పనిచేస్తున్నాయి. ముఖ్యంగా అల్ ఖైదాకు సంబంధించి జేఎన్ఐఎం అనే సంస్థ, ఇదేంటంటే జమాత్ నస్రుత్ అల్ ఇస్లాం వల్ ముస్లిమీన్, ఇది ఈ సంస్థ పేరు. ఈ దీన్ని జేఎన్ఐఎం అని పిలుస్తారు. సో ఈ సంస్థ చాలా బలంగా ఉంది. ఈ సంస్థకి దాదాపు ఆరు వేల మంది సైనికులు ఉన్నారని చెప్తున్నారు. ఇది టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. అట్లాగే ఐసిస్కి సంబంధించి ఐఎస్ అనే సంస్థ, ఇస్లామిస్ట్ స్టేట్ అంటారు దాన్ని. సో ఈ ఇస్లామిస్ట్ స్టేట్ అనే ఐఎస్ అనే సంస్థ కూడా అక్కడ పనిచేస్తుంది. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు చం చంపడం కావచ్చు, లేకపోతే కిడ్నాపులు చేయడం కావచ్చు, మిలిటరీ స్థావరాల మీద, గవర్నమెంట్ ఆఫీసుల మీద దాడులు చేసి ధ్వంసం చేయడం కావచ్చు, లేకపోతే ఆస్తులు విలువైన వస్తువులు ఎత్తుకుపోవడం, లూటీలు చేయడం కావచ్చు, ఇవన్నీ చేస్తారు. ఈ దేశంలో ప్రధానంగా వెస్ట్రన్ ప్రాంతం, సెంట్రల్ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ కిడ్నాపులు జరుగుతున్నాయి. ఇప్పటివరకు ఏంటంటే కిడ్నాపుల్లో దాదాపు నైంటీ మిలియన్ ర్యాన్సమ్ ఇచ్చారని చెప్తున్నారు. ఎక్కువగా వీళ్ళు వెస్ట్రన్ కంట్రీస్ కానీ విదేశ వాళ్ళని కానీ విదేశీయులను కానీ కిడ్నాపులు చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగడం అనేది వీళ్ళ ప్రధాన ఉద్దేశం. ఇలాగా రోజుకి నూట యాభై కిడ్నాపులు జరుగుతున్నాయని చెప్తారు. కిడ్నాప్ అని కూడా పేరు పెట్టారు. కిడ్నాప్ అంటే సడన్గా మనల్ని తీసుకెళ్ళిపోతారు, ఊరి చివరికి తీసుకెళ్ళి మన దగ్గర ఉన్న కా ఏటీఎంలు కార్డులు అవి ఏమైనా ఉంటే దాంట్లో డబ్బులు ఉంటే డబ్బులు డ్రా డ్రా చేయించుకుంటారు, లేదా మన దగ్గర ఉన్న జోబుల్లో ఉన్న డబ్బులు తీసుకొని పర్సులో ఉన్న డబ్బుల్ని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతారు. దీన్ని కిడ్నాప్ అని పేరు పె పేరు పెట్టారు. చాలా ఆఫ్రికన్ కంట్రీస్లో ఇది ఉంటుంది అన్నమాట. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ ఈ మాలీలో కయాస్ అనే ఒక విలేజ్ ఉంది, స్మాల్ టౌన్. అక్కడ ఒక డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీ ఉందన్నమాట. ఈ డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో వీళ్ళు పనిచేస్తున్నారు. మన ఇండియన్స్ ఏంటంటే అక్కడ రీటైల్ సెక్టర్లో పనిచేస్తున్నారు, మైనింగ్లో పనిచేస్తున్నారు, పవర్ సెక్టరు, తర్వాత steel, cement, pharma, agro industries వీటిలో పనిచేస్తున్నారు. అఫీషియల్ లెక్కల ప్రకారం ఆరు వందల మంది వరకు ఈ మాలీలో ఉన్నారు. Mali population two crore forty lakhs, రెండు కోట్ల నలభై లక్షల మంది పాపులేషన్ అయితే ఒక ఆరు వందల మంది మాత్రమే మనోళ్ళు అక్కడ ఉన్నారని. అంటే ఇక్కడ ఇక్కడ ఉన్న కంపెనీస్ కొన్ని అక్కడ ఉన్నప్పుడు వీళ్ళని టెంపరీగా అక్కడికి తీసుకోవడం ఇది జరుగుతుంది. మామూలుగా అయితే అక్కడికి పోవడానికి మన గవర్నమెంట్ కూడా ప్రోత్సహించదు, ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్లు ఉన్నాయి కాబట్టి, మిలిటరీ ప్రభుత్వం, ఈ రెబల్ గ్రూప్స్ అక్కడ ఉన్నాయి కాబట్టి అటువంటి చోట సేఫ్టీ లేదు కాబట్టి పంపించదు. కానీ కొన్ని కంపెనీలు టెంపరీ అని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళని అక్కడే ఉంచేసి చేస్తున్నారు అనమాట. సో అలాగా ఈ కయా ఈ కేఎస్ అనే ఒక ప్రాంతంలో మామూలుగానే వన్ మంత్ నుంచి నైట్ కర్ఫ్యూ కూడా ఉంది ఇక్కడ. అంత ఉద్రిక్త వాతావరణాలు అయితే రోజు ఏదో ఒక సంఘటన జరుగుతాయి. సో ఇప్పుడు ఈ ఫ్యాక్టరీలో పనిచేసే ముగ్గురు ఇండియన్స్ని కిడ్నాప్ చేసేసారు. సో ఈ కిడ్నాప్ చేసింది మేమే అని కూడా ఏ సంస్థ అనౌన్స్ చేయలేదు. అయితే కిడ్నాప్ చేసిన రోజే ఈ జేఎన్ఐఎం అనే సంస్థ అనేక చోట్ల దాడులు చేసింది కాబట్టి వీళ్ళే చేస్తుంటారు అని అనుకుంటున్నారు. ఆల్రెడీ ఇండియన్ గవర్నమెంట్, మన మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ అక్కడ వాళ్ళ రాజధానిలో బమకో అంటారు వాళ్ళ రాజధాని, ఆ బమకోలో ఉండే ఇండియన్ ఎంబసీని కాంటాక్ట్ చేసి వాళ్ళు గవర్నమెంట్ని కాంటాక్ట్ చేశారు. అక్కడ ఉన్న మిలిటరీ గవర్నమెంట్కి చెప్పారు, ఇట్లా మా వాళ్ళని కిడ్నాప్ చేశారు, మీరు విడిపించాలని చెప్పి. ఇప్పుడు ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. మేబీ వాళ్ళు ఏమన్నా ర్యాన్సమ్ డిమాండ్ చేస్తే ర్యాన్సమ్ వాళ్ళకి చెల్లించి వాళ్ళని తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. సో ఇది situation. Indian government diplomatic relations ద్వారానే ఇప్పుడు దీన్ని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మన ఫారిన్ మినిస్ట్రీ అఫీషియల్స్ దీని మీద పనిచేస్తున్నారు, ముగ్గురిని బయటికి తీసుకురావడం అనేది చేస్తున్నారు. గతంలో కూడా అనేక చోట్ల ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మోడీ ప్రభుత్వం డిప్లొమాటిక్ రిలేషన్షిప్స్ ద్వారా, డైలాగ్ ద్వారా వాళ్ళని విడిపించుకున్న సంఘటనలు మనం చూసాం. ఇది కూడా మోస్ట్లీ పాజిబుల్లీ పాజిటివ్లీ అలాగే జరుగుతుందని మనం ఆశిద్దాం. మామూలుగా ఏంటంటే వీళ్ళు ప్రధానంగా వీళ్ళు చంపే ఉద్దేశం వీళ్ళకి తక్కువ ఉంటుంది ఫారిన్ నేషనల్స్ని. ఎందుకంటే చంపితే వాళ్ళ మీద ప్రెజర్ పెరుగుతుంది కాబట్టి మ్యాక్సిమం డబ్బులు కలెక్ట్ చేయడం కోసమే ర్యాన్సమ్ అంటారు, ర్యాన్సమ్ కోసమే ఈ ప్రయత్నాలు చేస్తుందని చెప్పొచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే మాలి, బుర్కినాఫాసో, నైజరు ఇలాంటి చోట్ల విపరీతంగా రెబల్ గ్రూప్స్, ఈ ముస్లిం ఇస్లామిస్టు గ్రూప్స్ విపరీతంగా ఉంటాయి, అక్కడ వైలెన్స్ చేస్తుంటారు. నేను కొంతకాలం అంటే కొన్నేళ్లకు ముందు కాంగోలో ఉన్నాను, కొన్ని నెలలు కాంగోలో కిన్సాస్ అనే ఒక టౌన్లో ఉన్నాను. అక్కడ కూడా అప్పట్లో పోలీసులే కిడ్నాప్ చేసేవాళ్ళు. మేము నేను ఇంకొక మా పా ఆయన అక్కడ బిజినెస్ పార్ట్నరు, మేమిద్దరం ఒక డీజీపీని కలవడానికి వెళ్ళాం మార్నింగ్. వెళ్తే మమ్మల్ని కిడ్నాప్ చేశారు డీజీపీ ఆఫీసులోనే. పోలీసులు కిడ్నాప్ చేసి ఒక స్టేషన్లో పెట్టి మా దగ్గర ఎంతో రెండు మూడు వేల డాలర్లు ఉంటే అవి తీసుకొని ఈవినింగ్ వరకు పెట్టి తీసుకొని ఇంకా మా దగ్గర ఇంకేం లేదని వాళ్ళకి అర్థమయ్యి మమ్మల్ని వదిలేశారు. అట్లా అప్పుడప్పుడు మా మేనేజర్ని అక్కడ పనిచేసే వాళ్ళని పోలీసులు వచ్చి ఎత్తుకుపోతారు. కొన్ని డాలర్లు ఏమంతో వాళ్ళకి ఇవ్వాలి, ఇచ్చినాక వాళ్ళే రిలీజ్ చేస్తారు. ఎందుకంటే అక్కడ భయంకరమైన పేదరికం ఉంటుంది. ముప్పై డాలర్లు ఎంతో శాలరీ ఉంటుంది వాళ్ళకి పోలీసులకి. ఆ ముప్పై డాలర్లకి చిన్న గుడిసె కూడా రాదు అక్కడ. కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉంటుంది అక్కడ. ఏంటో డ్యూయల్ కరెన్సీ అనమాట, ఫ్రా అంటారు, ఫ్రా అండ్ డాలర్ రెండు కూడా ఉంటాయి. అప్పట్లో నేనున్నప్పుడు నైన్ హండ్రెడ్ అండ్ టెన్ ఫ్రాలు is equal to ఒక ఒక డాలర్. ఇప్పుడు ఎంతో రెండు వేలకు పైన ఉంది ఇప్పుడైతే ఇంకా. సో ఇప్పుడు ఈ మధ్యన మా ఫ్రెండ్ చెప్తున్నాడు, ఇప్పుడు ఇటువంటి పోలీసుల కిడ్నాపులు అవన్నీ ఆగిపోయినాయి, గవర్నమెంట్ స్ట్రిక్ట్గా ఉంది, ఈ మధ్య కిడ్నాపులు ఇవన్నీ చేయట్లేదు, కొంత ప్రశాంతంగానే ఉందనేది మొన్ననే ఫోన్ చేసి చెప్తున్నారు. సో చాలా ఆఫ్రికన్ దేశాల్లో ఇటువంటి ఒక కండిషన్ అయితే ఉంటుంది అనమాట. వాళ్ళకు భయంకరమైన పేదరికం కావచ్చు, అక్కడ ఉన్న అలర్లు కావచ్చు, అభివృద్ధి మోడల్ బాగలేకపోవచ్చు. దీనివల్ల ఏం చేస్తారంటే విదేశీయులను కిడ్నాపులు చేసి డబ్బులు డిమాండ్ చేయడం అనేది ప్రధానంగా జరుగుతుంటుంది.